నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక సీనియర్ సిటిజన్, అతని వయసు 75 సంవత్సరాలు. ఆయన అన్ని ఊర్లు ట్రావెల్ చేద్దామని ఉద్దేశంతో ఒక ట్రావెల్ ఏజెన్సీకి 2.2 లక్షల రూపాయలు డబ్బులు కట్టి, నాకు ఇట్లా టికెట్లు బుక్ చేయండి, హోటల్ అకామిడేషన్ బుక్ చేయండి అని చెప్పేసి ఇచ్చారు. ఆ డబ్బు తీసుకుని సదరు ట్రావెల్ కంపెనీ వాళ్ళు డేట్లు ఇవ్వకుండా కేవలము బ్లాంక్గా అన్ని ఆర్డర్లు ఇవ్వడం మొదలెట్టారు. ఇతను అనేది ఏంటంటే, డేట్లు ఫిక్స్ చేయలేదు, ఏ హోటల్లో ఏ రోజు నుంచి ఎక్కడ ఉండాలో నాకు తెలియదు, ఏ టికెట్ ఏ ఫ్లైట్లో ఎక్కాలో తెలియదు, ఇది చాలా అన్యాయము అని చెప్పేసి లెటర్ ఇచ్చి నోటీస్ ఇచ్చినా కూడా స్పందించకపోతే సదరు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ అంటే ఏంటి, ఇట్లా national consumer redressal కమిషన్లో కేసు కంప్లైంట్ ఫైల్ చేశాడు. ఇట్లా ట్రావెల్ వాళ్ళు నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇట్లా డేట్లు చెప్పమంటే చెప్పరు, ఐటనరీ ఇమ్మంటే ఇవ్వరు, ఏ రోజు ఎక్కడికి వెళ్ళాలో చెప్పరు, ఎవరిని కలవాలో చెప్పరు, ఎవరు రిప్లై ఇవ్వట్లేదు అంటే ఇరుపక్షాల వాదనలు విన్న national consumer commission ఇది కేవలము తప్పిదమే, ఇది డెఫిషియన్సీ సర్వీసెస్ కింద వస్తుంది సదరు ట్రావెల్ కంపెనీ, దీనికి నష్టపరిహారం కట్టియాలి అని చెప్పేసి 2 లక్షల రూపాయలు నష్టపరిహారంతో పాటు ఇతను కట్టిన డబ్బులన్నీ రిటర్న్ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి, ఎవరైనా ట్రావెల్ చేయడానికి వెళ్తే టూరిజం వాళ్ళు చేయాలనుకుంటే ఇట్లా టూరిస్ట్ కంపెనీ వాళ్ళు డబ్బులు తీసుకుంటే స్పెసిఫిక్గా ఏ రోజు ఎక్కడికి ఎలా ట్రావెల్ చేయాలో ఐటనరీ క్లియర్గా ఇవ్వాలి. ఇట్లా ఇవ్వకుండా ఇట్లా సగంలో వదిలేస్తే పరిణామాలు ఇదే విధంగా ఉంటాయి, ఇట్లా నష్టపరిహారం చెల్లించవలసి వస్తుంది అని ఈ నేషనల్ స్టేట్ కన్జ్యూమర్ కమిషన్ ఇచ్చిన తీర్పే మనకి చెప్తుంది. Thank you.